రామ జన్మభూమి అయోధ్యలో ఆ రామయ్య తండ్రి కొలువు తీరబోతున్నాడు. మరి కొద్ది గంటల్లో ఈ మహత్తర తరుణం కనుల పండుగగా జరగనుంది. ఇప్పటికే రామ మందిరంలో పూజా కార్యక్రమాలు అట్టహాసంగా జరుగుతున్నాయి. వేల సంఖ్యలో భక్తులు అయోధ్యకు చేరుకుంటున్నారు. ఇక దేశంలోని ప్రతి ఒక్కరూ ఈ కార్యక్రమాన్ని వీక్షించేందుకు టీవీలలో దీనిని ప్రత్యక్ష ప్రసారం చేయనున్నారు. పైగా ఆ రోజున దేశవ్యాప్తంగా హాఫ్ హాలిడేను కేంద్ర ప్రభుత్వం ప్రకటించింది. అంటే దేశంలోని అన్ని కేంద్ర ప్రభుత్వ సంస్థలు మధ్యాహ్నం రెండు గంటల తర్వాత మాత్రమే పనిచేయాలని ఉత్తర్వులు జారీ చేసింది. మరి ఈ ఉత్తర్వులు దేశంలో ఉన్న బ్యాంకులకు కూడా వర్తిస్తుందా? ఒకవేళ వర్తిస్తే హాలిడే ఏ రకంగా ఉంటుంది అనే ప్రశ్నలు తలెత్తుతున్నాయి. జనవరి ఇరవై రెండవ తేదీన యావత్ భారతదేశం గర్వించే విధంగా అయోధ్య రామ మందిర ప్రతిష్టాపన జరగనుంది. ఈ క్రమంలోనే దేశంలోని అన్ని సంస్థలకు హాఫ్ హాలిడేను ప్రకటించారు. కాబట్టి ఆ రోజు మధ్యాహ్నం నుంచి అన్ని సంస్థలు పనిచేయనున్నాయి. మరి ఆ రోజు బ్యాంకులు పనిచేస్తాయా లేదా? ఒకవేళ పనిచేస్తే బ్యాంకులు కూడా సగం రోజునే ఓపెన్ అవుతాయా అనే విషయాలపై ఎటువంటి క్లారిటీ ఇవ్వలేదు. కేంద్ర ప్రభుత్వం ఆదేశించిన విధంగానే ఇప్పటికే దాదాపు అన్ని సంస్థలకు స్కూల్స్ మరియు కాలేజెస్కు హాలిడేలను ప్రకటించారు. మరి ఈ దశలో బ్యాంకులకు ఈ హాలిడే ఎలా వర్తించబోతుంది అనేది ప్రశ్న. అలాగే బ్యాంకుల నుంచి కూడా ఇప్పటి వరకు ఎటువంటి అధికారిక ప్రకటన రాలేదు. రామమందిర ప్రతిష్టాపన కోసం అయోధ్య వరకు వెళ్ళలేని వారు తమ ఇళ్ల వద్దనే ఈ మహత్తర సన్నివేశాన్ని వీక్షించి ఆ తర్వాత ఎవరి పనులలో వారు నిమగ్నమయ్యే విధంగా ఇలా హాఫ్ హాలిడేను ప్రకటించారు. అంటే ఆ రోజు మధ్యాహ్నం నుంచి అన్ని ఆఫీసులు పనిచేస్తాయి. కానీ బ్యాంకుల విషయంలో మాత్రం ఇంకా ఎటువంటి క్లారిటీ రాలేదు. అంతేకాకుండా రాముల వారి ప్రాణప్రతిష్ఠ రోజున అందరూ వాళ్ళ ఇళ్ల వద్ద పూజలు నిర్వహించాలని కూడా తెలియజేశారు. ఇప్పటికే అయోధ్య రాముడి ఆశీర్వాదంగా దాదాపు దేశంలోని అందరి ఇళ్లకు అక్షింతలను అందజేశారు. కాబట్టి అయోధ్యకు వెళ్లే అవకాశం లేని భక్తులంతా ఆ రోజున వారి ఇళ్ల వద్దనే భక్తి శ్రద్ధలతో ఈ పూజా కార్యక్రమాలను చేపట్టేందుకు సిద్ధంగా ఉన్నారు. మరి ఆ రోజున బ్యాంకులు పనిచేసే సమయాలు ఎలా ఉంటాయనే దానిపై క్లారిటీ రావాల్సి ఉంది. మరి ఈ విషయంపై మీ అభిప్రాయాన్ని కామెంట్స్ రూపంలో తెలియజేయండి.